హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పదే 10 నిమిషాల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఈజీగా చేసుకోగలిగే బందోసలండి. మరి బందోసల్ని ఎంత ఈజీగా చేయొచ్చో మీరే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అరకప్పు వరకు బాంబే రవ్వ అయితే వేసుకోవాలి, ఉప్మా రవ్వ అండి, సూజీ. ఇప్పుడైతే మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత అరకప్పు వరకు పెరుగు అయితే పోసుకోవాలి. అది పొల్లటి పెరుగు అయితే పోసుకోండి. మనం ఇన్స్టెంట్గా బందోసలు వేస్తున్నాం కాబట్టి పొల్లటి పెరుగు పోసుకోవాలి. ముందు ఒక అరకప్పు వరకు వాటర్ అయితే పోసుకుని ఈ పిండి అంతటిని మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే వాటర్ సరిపోలేదు, మరొక అరకప్పు అయితే పోస్తున్నాను. మొత్తానికి ఒక కప్పు వరకు వాటర్ అయితే పట్టిందండి నాకు. చూసుకుని అయితే వాటర్ పోసుకుని ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి నానబెట్టండి. రవ్వ వేసాం కాబట్టి 10 నిమిషాల తర్వాత అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఒకటి రెండు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసి అయితే వేసుకోండి. మీరు కావాలంటే ఇందులోకి కొద్దిగా అల్లం, టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, మీకు ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసిన తర్వాత మనం ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి ఇందులోకి కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత చేత్తో కానీ గరిటతో కానీ కలిపేయండి మొత్తం మిక్స్ అయ్యేలాగా. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి బందోసలకి. ఈ పిండిని మనం పొంగనాల కింద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను బందోసలు వేస్తున్నాను కాబట్టి బందోసలు అయితే చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ఇలా గుంటలా ఉన్న ఫ్రై ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఇలాంటి ప్యాన్లో వేసుకుంటేనే బందోసలు గుండ్రంగా అయితే వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు పిండిలోకి ఒక గుంట గరిటె అయితే తీసుకుని ఒక గరిటెన్నర పిండి వరకు వేసుకోండి. పిండి వేసిన తర్వాత దీనిపైన మూత అయితే పెట్టేసి ఫ్లేమ్ లోలో మాత్రమే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత 2-3 నిమిషాలు ఈ బందోసని కాలనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత మూత అయితే తీసి రెండో వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. అలాగే రెండో వైపును కూడా 2-3 నిమిషాల వరకు కాలనివ్వండి. లోపల వరకు బాగా ఉడుకుతుందండి దోశ అయితే. ఇప్పుడు మరో 3 నిమిషాల తర్వాత అయితే దోశనైతే తీసేస్తున్నాను. ఇలా ఈజీగా బంద్ దోశ వేసేసుకోవచ్చండి. నెక్స్ట్ మరలా దోశ వేసేటప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోండి. ఈ బందోస కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. 1.5 గరిటె వరకు పిండి అయితే వేసుకుని మూత పెట్టేసి 2-3 నిమిషాలు కాలనిచ్చి 2-3 నిమిషాల తర్వాత రెండో వైపుకి అయితే తిప్పి మరో 2-3 నిమిషాలు అయితే కాలనివ్వండి. సిమ్లో పెట్టుకుని మాత్రమే దోశలను కాలనివ్వాలండి, లేకపోతే పైన కలర్ వచ్చేస్తే లోపలైతే ఉడకవు. ఇలా అయితే నేను తీసుకున్న పిండికి బంద్ దోశలు అయితే వేసేసాను. ఈ విధంగా చేసి పెట్టండి, ఇంట్లో చాలా ఇష్టంగా అయితే తింటారు. మనం కూడా ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా అయితే దోశలు చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఈ దోశలను అయితే ప్రిపేర్ చేసేవచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.